సైబర్ నేరాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని, సైబర్ నేరగాళ్ల మాటలకు ప్రలోభపడి వ్యక్తిగత సమాచారం ఇవ్వకుండా జాగ్రత్త వహించాలని రూరల్ సీఐ రామకృష్ణ అన్నారు. మంగళవారం నర్సరావుపేటలోని వివిధ కళాశాలల్లో విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బ్యాంక్ లోన్లు ఇస్తామని నమ్మించడానికి చూసి మన దగ్గర అమౌంట్ లాక్కుంటారని, అటువంటి వారిని ఎవరు నమ్మొద్దని తెలిపారు. ఉపాధ్యాయులు తల్లిదండ్రుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, వారి మాటలకు విలువనిచ్చి నడుచుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలన్నారు. విద్యార్థి దశ నుండి మంచి క్రమశిక్షణ కలిగి చదువుకున్నటువంటి వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ అవగాహన కార్యక్రమంలో తెలియజేశారు. ఇంటి దగ్గర తల్లిదండ్రుల మొబైల్ ఫోన్లను చూడకుండా మంచిగా చదువుకొని సమయం దొరికినప్పుడు మిత్రులతో కలిసి ఉత్సాహంగా ఆటను ఆడుకొని ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలన్నారు. అత్యాశకు పోయి సైబర్ నేరగాళ్ల మాటలకు ప్రలోభపడి వ్యక్తిగత సమాచారం, ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి వివరాలు ఎట్టి పరిస్థితుల్లో అపరిచిత వ్యక్తులకు ఇవ్వకుండా జాగ్రత్త వహించాలన్నారు.
మీకు అందరూ తెలుసు కదమ్మా, ఏంటి అసలు ఇది? అంబులెన్స్, రెండింటికి అంబులెన్స్ అంటున్నారు, రెండింటికి చాలా తేడా ఉంది. అర్థం కదా? ఇంకేం డౌట్ అమ్మా? అందరు బాగా స్పోర్ట్స్ ఆడతారా? ఆడాలి. మనకి
ఇప్పుడు ఇది చెప్పండి, ఏంటిది?
శరీరానికి
ఎందుకు స్పోర్ట్స్ అనేది సార్ ఎందుకు చెప్పారు? ఆ ఒత్తిడిని తట్టుకో గెలుపోవటముల మధ్య అక్కడ మన ఉద్రిక్తలు, మనం గెలవాలని మనం గెలవాలని ఓటమి, ఎవరో ఒకరు ఓటమి తప్పదు. దాన్ని జీర్ణించుకొని అలా ఓటమిని కూడా నాలుగైదు సార్లు మనం ఫేస్ చేసినప్పుడు గెలుపు ఏదో ఒక రోజు వస్తుంది. కానీ ఈ ఓటమి జరిగిన రోజు నీకు మన మనసులో నిద్రపోవటం కానీ అరే ఓడిపోయినాం అని చెప్పి ఆ ఒత్తిడిని జయిస్తావు. దాన్ని కూడా సేమ్ నిజ జీవితంలో లై లైఫ్లో కూడా ఏదైనా యాక్సిడెంటల్గా కానీ ఏదైనా మీ మీద ఒక అపనింద కానీ.
అందరికీ నమస్కారం అండి. నరసరావుపేట ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా భావన డిగ్రీ కాలేజ్ అండి, దీన్ని విక్టరీ కాలేజ్ అని కూడా అంటారు. ఈ కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం కోసం వచ్చాము. వీళ్ళు బాగా స్పందించారు. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వీళ్ళకి చెప్పింది ఏంటంటే, ఈ సైబర్ క్రైమ్స్ గురించి ఏ విధంగా అయితే వీళ్ళకి కాల్స్ వస్తుంటాయి, ఫ్రాడ్ కాల్స్, జాబ్ కాల్స్, అలాగే అమౌంట్ పడుతుంది అని చెప్పి లాటరీ విన్స్ అని చెప్పని రకరకాలుగా ఎన్ని విధాలుగా అయితే వీళ్ళకి ఫోన్లు వస్తాయో, ఆ ఫోన్లు వచ్చిన దానికి వీళ్ళు రెస్పాన్స్ అయ్యి వీళ్ళ యొక్క ఓటీపీలు చెప్పేస్తుంటారు. చెప్పేసిన తర్వాత ఈ ఓటీపీని ఆ ఫ్రాడ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వీళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులు ఇవన్నీ కూడా మాయం చేసేస్తారు. కానీ దానికి ఎమ్మటనే వీళ్ళు విరివిగా వాళ్ళ ఎవరైనా ఇచ్చుంటే మాత్రం దానికి టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి, అది వన్ నైన్ త్రీ జీరో అని చెప్పాము. అలాగే ఈ మధ్య కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈగల్ అనే ఒక సపరేట్ వింగ్ని ఏర్పాటు చేసింది. Elite Anti Narcotics Group for Enforcement అనే ఒక గ్రూప్ తయారు చేశారు. దీనికి మన డిఐజీ గారుగా రవికృష్ణ ఆ, రవికృష్ణ గారు ఉన్నారు. దీనిలో ఏంటంటే, ఈ కాలేజీలు, ఈ ఎటువంటి యూనివర్సిటీస్, ఇటువంటి ఏరియాలో యాంటీ డ్రగ్స్ కానీ, డ్రగ్స్, గాంజా, నార్కోటిక్స్ ఇటువంటి ఏమైనా వాడితే టోల్ ఫ్రీ అండి. దీనికి ఒక టోల్ ఫ్రీ కూడా ఇచ్చేశారు, వన్ నైన్ సెవెన్ టూ. దీని దీని గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళని క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. వీళ్ళని తల్లిదండ్రుల మీద, వీళ్ళ మీద ఎంత ఆధారపడి ఉంటారో వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి. క్షణికావేశంలో సూసైడ్ అయ్యేటువంటి చేసుకోవద్దని కూడా చెప్పాము. అలాగే మానసిక ఒత్తిడి కోసం అందరూ స్పోర్ట్స్ ఆడాలని చెప్తున్నాము. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ డెవలప్ చేసుకోవాలని చెప్పాము. అంతే.